అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
chaitanyapuriలో జరిగినటువంటి ఒక ఘటన, అది పార్కింగ్లో జస్ట్ పార్కింగ్కి సంబంధించిన గొడవలో ఒక మనిషే ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. ఆయన పేరు వచ్చేసి నాగిరెడ్డి. ఆయన ఖమ్మం జిల్లాకు సంబంధించిన వాసి. ఆయన ఎప్పటి నుంచో 13-14 ఏళ్ల నుంచి కూడా రియల్ ఎస్టేట్ చేస్తూ ఇక్కడే హైదరాబాద్ chaitanyapuriలో ఉంటూ ఉన్నారు. అయితే ఈ ఘటన చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. యాక్చువల్లీ నిన్న వెలుగులోకి వచ్చింది, కానీ అది 21 తారీఖున జరిగింది. పూర్తిగా అంటే నిన్నటి వరకు ఒక 10 రోజులు అయిపోయినట్టు. వాళ్ళు ఖమ్మంకి సంబంధించిన వాసులు కాబట్టి 21 తారీఖున ఈ గొడవ జరిగింది. ఆ తర్వాత ఈ నాగిరెడ్డి అనే వ్యక్తి ఈ గొడవలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. ప్రాణాలు ఎట్లా కోల్పోయిండు అంటే పాపం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అట్లాగే ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాసులు కూడా చెప్తున్న దాని ప్రకారం అయితే యాక్చువల్లీ ఈయన కారు ఎవరైతే ఇంకొక అతను చుట్టం చూపుగా వచ్చినటువంటి వ్యక్తి, ఆయన పేరు వచ్చేసి కృష్ణ. ఆయన కారు వెనకాల ఇప్పుడు నేను చెప్తున్నటువంటి నాగిరెడ్డి అనే వ్యక్తి కారు తీసుకొచ్చి కృష్ణ అనే వ్యక్తి వెనకాల పార్క్ చేసినటువంటి పరిస్థితి. అసలు ఇక చిన్న ఇక కొంచెం అయితే ఆ కార్కి తాకుతుందన్నమాట. సో అట్లా పార్కింగ్ చేసిండు నాగిరెడ్డి అనే వ్యక్తి. సో ఏమైపోయింది, ఆయన ఏమనుకున్నాడు, ఈ కృష్ణ అనే వ్యక్తి ఏమనుకున్నాడంటే ఖచ్చితంగా నా కారుకి టచ్ అయింది, అది వోక్స్ వ్యాగన్ కారో ఏదో సంథింగ్, సో నా కార్కి టచ్ చేసిండు, ఖచ్చితంగా నా కార్కి డాష్ ఇచ్చిండు ఈ నాగిరెడ్డి అని ఏం చేశాడు, ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాచ్మెన్ని చెప్పి అతని నాగిరెడ్డిని పైనుంచి కిందికి పిలిపించాడు. పిలిపించిన తర్వాత రావడం రావడమే గొడవ స్టార్ట్ చేసిండు. యాక్చువల్లీ ఈ నాగిరెడ్డి అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి అని అపార్ట్మెంట్ వాసులు చెప్తున్నారు. అట్లాగే ఆ అపార్ట్మెంట్కి సంబంధించి ప్రెసిడెంట్ కూడా. సో ఏదైనా సమస్య వస్తే అందరినీ కలుపుకొని వెళ్ళే దాంట్లో ఆ నాగిరెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు కాబట్టి చాలామంది అక్కడ అపార్ట్మెంట్ వాసులు కూడా అదే చెప్తున్నారు, చాలా మంచి వ్యక్తి, ఏ వివాదంలో ఉండడు, మేమందరం కలిసిమెలిసి ఉంటాం, అన్ని పండగలు కానీ ఏదొచ్చినా ఇబ్బంది వచ్చినా ఏదైనా సరే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన సాల్వ్ చేసేస్తాడు అని అపార్ట్మెంట్ వాసులే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకోటి, ఇప్పుడు ఈ గొడవ ఎప్పుడైతే జరిగిందో 4:30-5 గంటల ప్రాంతంలో 21 తారీఖున జరిగినటువంటి గొడవ. ఆ రోజు కొద్దిగా లైట్గా వర్షం కూడా పడుతోంది. సో రోడ్డు మీద కూడా పెద్ద జనసంచారం ఏమీ లేనటువంటి టైంలో ఇప్పుడు ఈ కృష్ణ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒక నెలన్నర 2 నెలల క్రితమే 4th ఫ్లోర్లో వాళ్ళ అత్తగారింటికి వచ్చిండు. ఎందుకు అంటే ఇప్పుడు ఈయన చేసుకున్నటువంటి భార్య ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి చూసి వెళ్ళడానికని, దిగబెట్టి వెళ్ళడానికని ఆయన వచ్చిండు. సో ఆ 4th ఫ్లోర్లో వాళ్ళ అల్లుడు అనమాట ఆయన.
సో అక్కడ ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు, వాళ్ళు వచ్చి కూడా కేవలం 1.5-2 మంత్స్ మాత్రమే అయింది. పెద్దగా ఇంకా పరిచయాలు కూడా ఏం జరగకపోయిండొచ్చు, అంతగా ఏం తెలీదు వాళ్ళ డీటెయిల్స్ కూడా. కానీ వాళ్ళు రాజమండ్రికి సంబంధించిన వ్యక్తులు అని ఇప్పుడు పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ కృష్ణ అనే వ్యక్తి అగ్రెసివ్గా కిందికి రాగానే నాగిరెడ్డి మీద తిట్ల దండకం అందుకోవడమే కాదు, గట్టి గట్టిగా అరవడం, ఆ తర్వాత నువ్వు నా కార్ని డాష్ కొట్టినావు, నువ్వు కనీసం సెన్స్ లేదా, నీకు పార్కింగ్ కూడా రాదు, అసలు అట్లాంటి వాళ్ళు ఎందుకు కొనుక్కోవాలా, కార్లు ఎందుకు కొనుక్కోవాలా, ఇట్లా రకరకాలుగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. 3 నిమిషాల పాటు భయంకరంగా అరుపులు వినిపించాయి కాబట్టి ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, పక్కన ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ పరుగు పరుగున కిందికి వెళ్ళేసరికే ఆల్రెడీ ఇద్దరు కొట్టుకోవడం స్టార్ట్ చేశారట. వాళ్ళని ఆపే ప్రయత్నంలో భాగంగానే, ఆపే ప్రయత్నం జరిగే లోపలనే ఇప్పుడు నాగిరెడ్డిని ఎంత భయంకరంగా కొట్టాడు అనంటే, అంటే ఛాతి పైన అట్లాగే కడుపులో ఎక్కడ పడితే అక్కడ ఆయనను కొట్టడం స్టార్ట్ చేశాడు. కాబట్టి ఆయనకు నిజంగా తెలవలేదు. అంటే 10-15 నిమిషాల పాటు ఆ గొడవంతా జరిగింది, కానీ ఆ 3 నిమిషాలు ఎవరి లేని టైంలోనే ఈ కృష్ణ అనే వ్యక్తి నాగిరెడ్డిని కొట్టడం కొంత అంటే బాగానే పర్సనాలిటీ బాగానే ఉంది నాగిరెడ్డికి, మరి ఎట్లా కొట్టాడు ఏంటి అనేది తెలియదు. కానీ పూర్తిగా చెవుల నుంచి రక్తం రావడం, ఆ తర్వాత నోట్ల నుంచి కూడా నురగ రావడం స్టార్ట్ అయింది. అది ఏమీ పట్టించుకోకుండా ఫస్ట్ వీళ్ళిద్దరూ గొడవ నుంచి సపరేట్ అవ్వాలి, ఇప్పుడు పోయింది కదా బాబు, అయిపోయింది కదా, అసలు డాష్ కూడా ఏమి ఇవ్వలేదు, అయినా సరే నువ్వు ఎందుకింత అంటే ఘోరంగా మాట్లాడుతున్నావు, అక్కడ ఏం జరగలేదు కదా, జస్ట్ అసలు టచ్ అయిందేమో నీకు అనుమానం మాత్రమే కానీ అసలు అక్కడ టచ్ అయినట్టు కూడా కనిపించట్లేదు కదా, ఇగో చిన్న గ్యాప్ ఉంది కదా నీకు కనిపించట్లేదా అని వీళ్ళందరూ వారించారు కూడా. ఈయన గొడవ పడే వ్యక్తి కూడా కాదు, నువ్వెందుకని వట్టిగానే ఇంత అగ్రెసివ్గా ఎందుకు మాట్లాడుతున్నావు, ఈ తిట్ల దండకం ఏంటి, ఈ కొట్టుకోవడం ఏంటి అని కొద్ది కొద్దిగా వాళ్ళు మాట్లాడడము, వీళ్ళందరూ సముదాయించడము, ఆ తర్వాత వీళ్ళిద్దరిని సపరేట్ చేసి వెళ్ళిపోయే లోపలనే ఇప్పుడు నాగిరెడ్డి ఎంతకని ఫైట్ చేశాడు. అప్పటికే ఆయన చెవుల నుంచి రక్తం కారినట్టు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఆ రక్తం మరకలు కూడా ఆయన షర్ట్ మీద పడ్డాయి, అట్లాగే నురగ నోట్ల నుంచి కారింది, అది కూడా స్పష్టంగా కనిపిస్తోంది. సో వాళ్ళ ఆవిడ అక్కడే ఉంది, అన్నపూర్ణ కూడా అక్కడే ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. సో అన్నపూర్ణ అక్కడే ఉంది కాబట్టి, వాళ్ళ వైఫ్ కూడా అక్కడే ఉంది కాబట్టి ఇంకా ఆ రోడ్డు పైనే ఇతని కృష్ణ అనేటైనా పూర్తిగా గొడవ పడ్డ తర్వాత వాళ్ళు అతను కార్ తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ ఈయన ఒక్కసారిగా కింద పడిపోయినటువంటి సిచ్యువేషన్లో వాళ్ళ ఆ భార్యనే కింద ఉండి మీరు టెన్షన్ పడకండి, మీకు అన్ని దెబ్బలు తాకాయి, మొత్తం ఇదంతా కూడా కమిలిపోయింది, మీకంతా కూడా ఈ ఫేస్ పైన అన్ని దెబ్బలు కనిపిస్తున్నాయి, మీరు టెన్షన్ పడకండి, ఆగండి, మీరు కొంచెం కోపాన్ని తగ్గించుకోండి అని చెప్తున్నటువంటి టైంలోనే యాక్చువల్లీ మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ అంటే వాళ్ళ ఆవిడ చేతిలోనే ఆయన పూర్తిగా కళ్ళు తేలేసినట్టుగా వాళ్ళ ఆవిడ పాపం రోదిస్తూ చెప్పినటువంటి పరిస్థితి. అప్పటికే చెవుల నుంచి అట్లాగే ముక్కుల నుంచి then ఆ తర్వాత నోట్ల నుంచి నురగ వచ్చింది. తర్వాత నా కళ్ళ ముందటనే నా చేతుల్లోనే ఆయన ఇట్లా కళ్ళు తేలేశాడు. అప్పుడు మేమందరం కూడా హడావిడిగా ఈ దగ్గరలో హాస్పిటల్ ఏముంది అని కార్ తీసుకొచ్చాము, ఎక్కించుకొని దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఆ స్ట్రెచ్చర్ మీద వేసి ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకువెళ్ళే లోపే ఆ డాక్టర్ ఒకటే చెప్పారు, లేదండి అక్కడే మీరు ఎక్కడైతే మీరు చెప్తున్నారో అక్కడే నాగిరెడ్డి గారి ప్రాణం పోయింది అని. అసలు అందరూ ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ భార్య అసలు ఒక రకంగా షాక్లో ఉండిపోయినటువంటి పరిస్థితి. చిన్న గొడవ మరి ఆ 3 నిమిషాలు మరి కింద ఎవరు లేనటువంటి టైంలో ఎంత భయంకరంగా ఎంత గట్టిగా కొట్టాడో ఈ కృష్ణ అనే వ్యక్తి. కాబట్టి గట్టిగా దెబ్బలు తాకాయి కాబట్టి మేము ఏం చేయలేమండి, మీ ముందటనే కదా సిపిఆర్ కూడా చేశారు అన్నటువంటి మాట చెప్పింది వాళ్ళ భార్య కూడా. సిపిఆర్ చేసిన 10 నిమిషాలు ట్రై చేసినా కూడా ఆయన కోలుకోలేకపోయిండు, ఆయన అక్కడే చనిపోయాడు అన్నటువంటి మాట డాక్టర్స్ చెప్పినటువంటి పరిస్థితి. సో అసలు అందరూ ఒక రకంగా షాక్లో ఉండిపోయిన పరిస్థితి. ఎందుకంటే చిన్న గొడవ, అసలు పార్కింగ్ గొడవ కొడితే మనిషి చనిపోయేంత గట్టిగా కొట్టాడు అనేది కూడా ఇప్పుడు పోలీసులకు కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి. అట్లాగే ఇప్పటి వరకు కూడా ఇప్పుడు ఈ కృష్ణ అనే వ్యక్తి ఎవరైతే గొడవ చేసి వెళ్ళిపోయాడో అతను ఇంకా కూడా దొరకనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇది ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం. అట్లాగే ఈ ఎవరైతే ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అదే డిమాండ్ చేస్తున్నారు, 10 రోజులు అవుతోంది, ఆ కృష్ణ అనే వ్యక్తిని మీరు ఇంకా కూడా పట్టుకోకపోవడం ఏంటి అనేది ఇప్పుడు పెద్దగా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అట్లాగే పైనకు వెళ్ళి చూస్తే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అంటే ఇప్పుడు ఈ కృష్ణ అత్తగారింటికి వచ్చాడు కదా, అత్త లేదు, ఆ తర్వాత వాళ్ళ కూతురు కూడా లేదనమాట. సో ఇదంతా హడావిడి గలాటా జరుగుతున్నటువంటి టైంలోనే ఏదో జరగబోతోంది, ఏదో జరిగిపోయింది అని అనుకున్నారు కాబట్టే వాళ్ళు ఆ రోజు అక్కడికక్కడే లాక్ చేసుకొని వీళ్ళందరూ కూడా ఎస్కేప్ అయినటువంటి పరిస్థితి. పెద్దగా ఎవ్వరు కూడా దాన్ని గమనించలేదట. ఎందుకంటే నాగిరెడ్డి ఏమైపోతున్నాడు ఏంటి, వీళ్ళు హాస్పిటల్ తీసుకుపోవడం ఇదే నడుస్తోంది కానీ వీళ్ళు ఎస్కేప్ అవుతున్నారు, వీళ్ళు పారిపోతున్నారు అనేది ఎవరు గ్రహించలేకపోయారు అని పాపం కన్నీరు మున్నీరుగా వాళ్ళ భార్య విలిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఎక్కడ కూడా అనుకోలే, ఒక షాకింగ్ అనమాట. మనకే ఇంత షాక్ అనిపిస్తోంది ఇన్సిడెంట్ వింటుంటూనే, పాపం దగ్గరగా ఉండి కళ్ళ ముందు చూసినటువంటి వాళ్ళ వ్యక్తుల పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఎంత అంటే ఎంత ఘోరమైన విషయం అంటే, ఎంత ఘోరమైన ఘటన అంటే, చిన్న పార్కింగ్ గొడవలో ఎంత గట్టిగా కొడితే ఒక మనిషి ప్రాణం పోతుంది. దీన్ని ఒక్కసారి ఊహించుకోండి. ఇంకోటి, ఇప్పుడు పోలీసుల మీద చాలా ఒత్తిడి ఉంది. ఎందుకంటే ఆ కృష్ణ అనే వ్యక్తి ఎవరు, అసలు ఎందుకని వచ్చిండు, అసలు అంత కోపం ఏంటి, మనిషి చనిపోయేంతలా ఎట్లా కొడతాడు, అండ్ ఇప్పటి వరకు ఆయనని పట్టుకోకపోవడం ఏంటి, దీని వెనకాల ఎవరిదైనా హస్తం ఉందా, ఇవన్నిటి మీద కూడా మాకు ఆన్సర్ కావాలి, మాకు న్యాయం కావాలి అని అపార్ట్మెంట్ వాసులే కాదు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
Chaitanyapuri పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మంత్ 21/5/2025 రోజు వైష్ణవి మౌక్తిక అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో కామాక్షి అని చెప్పి ఆమె ఉంటుంది. కృష్ణ జాబాజీ అని చెప్పి ఆ పర్సను వాళ్ళ భార్య ఇక్కడ ఉంటే ఆ భార్యని చూడడానికి రావడం జరిగింది. అత్తగారింటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత పార్కింగ్ కింద అపార్ట్మెంట్ కింద 4 వీలర్ కారు పార్క్ చేయడం జరిగింది. బయట అపార్ట్మెంట్ బయట పార్క్ చేయడం జరిగింది. అయితే అదే టైంలో ఈ నాగిరెడ్డి అని చెప్పి ఒక పర్సన్ ఈ సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు. ఆ పర్సన్ ప్రెసిడెంట్, ఈ అపార్ట్మెంట్లో ప్రెసిడెంట్. ఈ పర్సన్ కూడా 4 వీలర్ బండి తీసుకొచ్చేసి ఆ బండికి వెనకాలనే దగ్గర పార్క్ చేయడం జరిగింది. ఆ పార్క్ చేయడం జరిగేసరికి ఈ పర్సన్ చూసి ఇంత దగ్గర ఉంది అని చెప్పి అపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో అపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే పిలుచుకురమ్మని చెప్తే ఆ అపార్ట్మెంట్లో ఉండే సెక్యూరిటీ వాళ్ళు ఆ పర్సన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత కిందికి రావడం జరిగింది. ఈ కారు ఎందుకు ఇంత దగ్గర పెట్టినామని చెప్పి ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆర్గ్యుమెంట్ జరగడం వల్ల ఈ కృష్ణా జావాజీ అనే పర్సన్ డైరెక్ట్ అతన్ని నాగిరెడ్డిని కొట్టడం జరిగింది. చేతితోటి కొట్టితే కింద పట్టడం జరిగింది. దాని మీద ఇమీడియట్లీ వాళ్ళు నాగిరెడ్డిని వాళ్ళ మిస్సెస్ వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చనిపోవడం జరిగింది. అయితే మన నాగిరెడ్డి వాళ్ళ భార్య అన్నపూర్ణ అని చెప్పి ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ మీద మనం 304 పార్ట్ 2 పాత ఐపీసీ కల్పబుల్ హోమ్సైడ్ అనే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ప్రజెంట్ ఇప్పుడు కృష్ణ జావాజీ అనే పర్సన్ అబ్స్కాండింగ్లో ఉండు. ఆ రోజు నుంచి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత టోటల్ ఈ పర్సన్ అనేది అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఇమీడియట్లీ ఈ పర్సన్ని మేము అరెస్ట్ చేస్తాం.
కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చింది సార్? ఎప్పుడు ఎఫ్ఐఆర్?
కంప్లైంట్ సేమ్ అదే రోజు 21st రోజు అయిపోయింది. తర్వాత మన నెక్స్ట్ డే రోజు మనం పోస్ట్ మార్టం చేసి ఆ డెడ్ బాడీని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ అక్యూజ్డ్ అయితే ప్రెసెంట్ అబ్స్కాండింగ్ కాబట్టి ఖచ్చితంగా మనం కేసు
సంఘటన జరిగి 9 రోజులు అవుతుంది కదా, ఇంకా పరారులో ఏం చేస్తున్నారు మరి అపార్ట్మెంట్ వాసులు?
అంటే ఇప్పుడు మనకి కేసులో మనకి ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. మనకి ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ డైరెక్ట్ మనం పట్టుకొని ఇమీడియట్లీ మనకి కాల్ పట్టిస్లో పెట్టేసి కేసు ఇమీడియట్లీ మనం పట్టుకోవడం జరుగుతుంది.
అంటే అసలు ఆ రోజు కంప్లైంట్ ఇవ్వాలని లేదు అనేది మాకు తెలుసు.
వాస్తవం.
యాక్చువల్గా వాళ్ళు ఆ భార్య ఎవరైతే ఉన్నారో మాకు అసలు కేసు అవసరం లేదు సార్, ఇక డైరెక్ట్ అసలు పోస్ట్ మార్టం కూడా అవసరం లేదని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. కానీ ఖచ్చితంగా ఇట్లా ఉండదమ్మా అని చెప్పి డైరెక్ట్ మేము చెప్పేసి చెప్పడం వల్ల వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. అయితే ఆ భార్య అయితే అన్నది మాకు పోస్ట్ మార్టం వద్దు సార్, డెడ్ బాడీని కూడా పోస్ట్ మార్టం అవసరం లేదు అని చెప్పి ఆమె జరిగింది. అయినా కానీ మనం ఆల్రెడీ చెప్పి వాళ్ళతోటి పిటిషన్ సేమ్ డే అదే రోజు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. నెక్స్ట్ డే మళ్ళీ పోస్ట్ మార్టం చేసి డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేశారు. ఇమీడియట్లీ పట్టుకుంటాం, అక్యూజ్ని మనం పట్టుకుంటాం.
నా పేరు గిరిధర్. నేను వైష్ణవి మౌక్తిక అపార్ట్మెంట్స్లో 103 ఫ్లాట్లో ఉంటాను. నేను 21 నాడు జరిగినటువంటి ఘటన ఏంటంటే, ఘటనా క్రమం ఏంటంటే, నాకు తెలిసినంత వరకు బయట చాలా గట్టిగా అరుపులు వినబడుతుండే. ఏదో మామూలుగా ఎవరో కొట్లాడుకుంటున్నారేమో అని అనుకున్నాను నేను. ఇంతలో మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి నాగిరెడ్డి గారి గొంతు వినబడింది గట్టిగా. వినబడేటప్పటికి ఏమైందని పోయి నేను కారులో కూర్చున్నటువంటి వ్యక్తిని వెళ్ళి కాంపౌండ్ వాల్ నుంచి చూస్తే నాగిరెడ్డి గారు కనబడ్డారు. అరే ఈయనతోనే కొట్లాట అవుతుందనేసి నేను భావనతో బయటికి పోయి చూసేటప్పటికి నాగిరెడ్డి గారి షర్టు మీద ఇక్కడ బ్లడ్ అంటే ఉండడము, ఆయన చెవి మీద బ్లడ్ ఉండడం చూశాను. ఆ ముందర ఇంకొక మనిషితోనే ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. నేను ఇమ్మీడియట్గా నాగిరెడ్డి గారిని చూడంగానే ఆ మనిషిని పట్టుకుని, బుద్ధి ఉందా నీకు, వయస్సు అది చూడవా, అట్లెట్లా కొడతావని చెప్పేసి నేను నా మ్యాక్సిమం ప్రయత్నం కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుంటే, ఇంతలో మా అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి చంద్రకాంత్ గారు పైనుంచి ఉరుక్కుంటూ వచ్చాడు. ఆయన కూడా, ఆయన నేను ఇద్దరం కలిసి అయినంత వరకు ఆ పొట్లాటని ఆపేటటువంటి ప్రయత్నం చేశాం. చేసినా కానీ ఒకటే అరవడము, గట్టి గట్టిగా ఆవేశంగా తిట్టుకోవడము, ఏమీ వాళ్ళు కంట్రోల్ కాలేదు. తర్వాత మెల్లిమెల్లిగా అది సబ్సైడ్ అయింది.
అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ గొడవ? ఎందుకు వచ్చింది?
గొడవ ఎందుకు వచ్చిందనంటే, ఒక వోక్స్ వ్యాగన్ కారు, అంటే ఏ మనిషి అయితే ఇప్పుడు నాగిరెడ్డి అనబడే మనిషిని కొట్టాడు, ఆ నాగిరెడ్డి గారి కారు ఆ వోక్స్ వ్యాగన్ కార్ ముందరుంటే ఆ కార్కి ఈ కార్కి మధ్యలో హెయిర్ లైన్ అంత గ్యాప్ ఉంది. దానికి ఒకదానికొకటి ఏం తాకలేదు, హెయిర్ లైన్ అంత గ్యాప్ ఉంది కానీ తాకుతుందా అనిపించేటట్టు కనబడింది. దాంతోనే ఆయన ఏం చేశాడట, ఇది నేను చూడలేదు, చూడండి తెలిసిన విషయం చెప్తున్నాను మీతో.
చెప్పండి.
ఏంటంటే ఆ పిల్ల ఆయన ఏం చేశాడంటే మా వాచ్మెన్ని పిలిచి ఈ కార్ ఎవరిది, వెనకాలది నా కార్ని కొట్టారు, వాళ్ళని పిలుచుకురమ్మని చెప్పాడు. పిలిస్తే ఆ పిల్లాడు వెళ్ళి ఆయనని నాగిరెడ్డి గారిని పిలుచుకొని తీసుకొని వస్తే నాగిరెడ్డి గారు అక్కడ చూసి, అప్పుడు ఏం జరిగింది నాకు తెలియదు, నాగిరెడ్డి గారిని తీసుకుని నేను చూసింది నాగిరెడ్డి గారికి ఇక్కడ రక్తం ఉండడము, చెవి దగ్గర దెబ్బ తాకడము, ఈ రెండు నేను నా కళ్ళతో చూశాను. ఇద్దరు ఒకరినొకరు కొట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సీన్ అప్పుడు నేను పోయినా తర్వాత
అసలు ఎవరు సార్ ఆయన? ఎవరు?
ఎవరైతే
ఆయన ఎవరో అప్పుడు నాకు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది. ఏంటంటే ఆయన పేరు జవ్వాది కృష్ణానా, జవ్వాది కృష్ణ అని చెప్తున్నారు.
ఏదైనా వెపన్తో కొట్టిండా సార్? ఎట్లా
వెపన్ లేదు, మామూలుగా చేతులతో కొట్టుకున్నారు. ఒక్క విషయం ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే ఆవేశంలో జరిగినటువంటి పోట్లాట తప్పితే అది ఇంకేం కాదు. అది డెత్ వరకు వచ్చేసింది. అది మాకు చాలా బాధాకరం. నాగిరెడ్డి అనేటువంటి వ్యక్తి చాలా మంచి మనిషి, మా అసోసియేషన్కి ప్రెసిడెంట్ లాగా చాలా మంచి సేవలు చేసేవాడు అసోసియేషన్కి.
సార్ ఎమ్మటే కంప్లైంట్ ఇచ్చారా ఈ విషయంలో?
ఈ విషయంలో జరిగింది ఏంటంటే అది అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను మామూలుగా పైకి వెళ్ళాను కొట్ల, ఎందుకంటే అప్పటికే కుర్చీ తీసుకొచ్చి నాగిరెడ్డి గారిని కూర్చోబెట్టారు. కూర్చోబెడితే ఇంకా సమస్య పోయింది కదా అని మా మిస్సెస్ కూడా నువ్వు 70 ఏళ్ల మనిషి, నువ్వు పోయి వాళ్ళ మధ్యలో ఏం కొట్లాడుతుంటావని నాకు ఫోన్ చేస్తే నేను పైకి వెళ్ళి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఒక మా శ్రీకాంత్ అని మా ఫ్లాట్ ఓనర్స్లో ఒక ఆయన కారులో అందరూ వెళ్తుంటే చూసి ఏమైందనుకుని నేను కిందికి వచ్చాను. వచ్చేటప్పటికి నాగిరెడ్డిని హాస్పిటల్కి తీసుకుపోతున్నారంటే ఏమైందో నేను ఇమ్మీడియట్గా కార్ తీసుకొని నేను కూడా వెళ్ళాను. వెళ్ళేటప్పటికి నేను వెళ్ళిన 2 minutesలో క్యాజువాలిటీ వార్డులోకి తీసుకెళ్లారు. ఓమ్ని హాస్పిటల్లో బ్రాడ్ డెడ్ అని అనౌన్స్ చేశారు సార్. ఎంత బాధ అయిందంటే మనసులో అసలు చెప్పలేము. ఒక చిన్న ఆవేశం, ఒక చిన్న కొట్లాట మనిషి చావు వరకు తీసుకురావడం అంటే ఊహించలేకపోయినాం మనం.
ఆ రోజు కంప్లైంట్ ఇచ్చారండి పోలీస్ స్టేషన్?
చాలా ఆ రోజు అసలు నాగిరెడ్డి గారు అప్పుడే ఫోన్ చేయడానికి ట్రై చేశారు. ఆ పోట్లాట జరుగుతుంటేనే ఫోన్ చేసే ప్రయత్నం చేశారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ తర్వాత జరిగింది ఏంటంటే జనరల్గా ఒక మామూలుగా పబ్లిక్ ఎట్లా ఫీల్ అవుతారు, పోలీస్ కేసు చేసి గొడవలన్నీ ఎందుకో ఏమనుకున్నారో ఏమో వాళ్ళు, అప్పుడు ఏమి ఇంకా ఇవి ఏమంటారు వాటి వల్ల పోస్ట్ మార్టం అవసరం లేదు అట్లా అని అనుకుంటారు. కానీ పోలీస్ వాళ్ళు అక్కడికి వచ్చి ఆమెకి అందరికీ చెప్పి మీరు పోస్ట్ మార్టం తప్పకుండా చేయించుకోవాలి, రాబోయే కేసులలో చాలా డేంజర్ ఉంటుంది అని వాళ్ళు చాలా అందరినీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడు నేను అనుకుంటాను, బహుశా అది నేను చూడలేదు, అన్నపూర్ణ గారని వారి వైఫ్ పాపము, ఆమె అప్పుడు కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. ఇది జరిగింది ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది.
ఓకే, ఇతన్ని పట్టుకున్నారా అండి?
ఎన్ని రోజులు అవుతుందండి
ఎవరిని
ఎవరైతే కొట్టిన ఉన్నారో?
నిందితుడిని?
నిందితుణ్ణి మేము ఎట్లా పట్టుకునే అవకాశమే లేకుండింది మాకు.
ఓకే
ఎందుకనంటే మేము ఎంతసేపటికి ఆ సీన్ అప్పుడంతా నేను లేనండి, ఏది చెప్పినా ఊహాజనితంగా చెప్పడం అవుతుంది, అట్లా
ఓకే ఓకే
10 days ఎన్ని రోజులు అవుతుంది సంఘటన జరిగి?
నాకు చెప్పడం ఇష్టం లేదు. 21st రోజు,
21st.
21st రోజు ఈవినింగ్ 4:30-5 ఆ పీరియడ్లో అనుకుంటాను, టైం నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, ప్రాబబ్లీ అదే టైం.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా మరి మీరు వచ్చి కూడా అడిగారా?
మేము అప్పుడు ఇంకా వచ్చేసాము ఇక్కడ.
తర్వాత మరి ఏం జరిగింది?
తర్వాత నిన్న మొన్న రాత్రి మా దగ్గర అసోసియేషన్ మా జనరల్ సెక్రటరీ గారు వాళ్ళు మెసేజ్ పెట్టారు, మనం రేపు మార్నింగ్ 10 o'clockకి ఒక మీటింగ్ పెట్టుకో, 10 o'clockకి అందరం కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్దాము, ఆయన ఎవరైతే కొట్టాడో ఆ మనిషి ఇంకా అరెస్ట్ కాలేదు కాబట్టి మనం పోయి వాళ్ళ మీద మీరు ఎట్లా అయినా అరెస్ట్ చేయండి అని చెప్పి మనం అందరం రిక్వెస్ట్ చేయడానికి పోదామని మొన్న రాత్రి మీటింగ్ అయింది. అయితే సరే అనేసి నేను మామూలుగా 9:45 10కి నేను కిందికి వచ్చాను, అందరు కూడా వచ్చారు. నేను వచ్చే లోపలనే ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళు ప్రెస్ వాళ్ళని నాకు తెలీదు, వాళ్ళకి మా సెక్రటరీకి వాళ్ళకి తెలిసేమో. వాళ్ళతోని మొత్తం జరిగిన ఇన్సిడెంట్ అంతా చెప్పడము జరిగింది అన్నట్టు. జరిగినప్పుడు వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగడము, ప్రశ్నలకు వీళ్ళు జవాబు చెప్పడము, అందులో నేను కూడా జవాబు చెప్పాను. ఆయనను పట్టుకున్నారా అది ఇది అని అంటే పట్టుకోలేదు, ఇంకా పట్టుకుంటే చాలా బాగుండేది, మనం పోయి ప్రెషర్ చేద్దామని వాళ్ళు అందుకనే పోతున్నాము అని చెప్పడం జరిగింది. ప్రెస్ వాళ్ళు అప్పుడు వెంటనే ఏమన్నారంటే, మీరు వెళ్ళండి, వెళ్ళిన తర్వాత మేము కూడా పోలీస్ స్టేషన్కి వస్తాము, వచ్చేసి మేము కూడా వాళ్ళ దగ్గర అడుగుతాం మేము, మీరు ఇంకా ఎందుకు పట్టుకోలేదని వాళ్ళిద్దరు చెప్పారు. ఇద్దరే మనుషులు వచ్చారు, ఎక్కువ మంది రాలేదు. ఇది జరిగిన ఘటన నిన్న జరిగింది.
ఓకే, మీరు దీనిపైన ఏమనుకుంటున్నారు?
నేనేం citizen of this great country, I totally believe in the police. నాకు 100% కాన్ఫిడెన్స్ ఉంది, పోలీస్ వాళ్ళు తప్పకుండా న్యాయం చేస్తారు అనేటువంటి నమ్మకం నాకుంది. నాకు అన్నిటికంటే సంతోషం, నిన్న పోగానే అక్కడ కల్పబుల్ హోమిసైడ్లో కేసు బుక్ చేశారంటే నాకు చాలా సంతోషం అనిపించింది. కారణం ఏంటంటే, ఇది మర్డర్ అని చెప్తే దాని వెనకాల ఇంటెన్షన్ లేనిది అసలు మొత్తం కేసే కొట్టేస్తుండే.
కేసు ఫైల్ అయింది నిన్న జరిగింది కేసు ఫైల్.
నిన్న కేసు ఎప్పుడు జరిగిందో నాకు తెలీదు, నిన్న వెళ్తే చెప్పారు.
Okay
కల్పబుల్ హోమిసైడ్ అని కేసు పెట్టడంతో కేసు కొంచెం స్ట్రాంగ్ అవుతుంది. అదే మర్డర్ అని కేసు పెడితే చాలా కష్టం, ఎందుకంటే ప్రూవ్ కాదు. మర్డర్ వెనకాల ఇంటెన్షన్ ఉండాలి, ఆ ఇంటెన్షన్ లేదు కాబట్టి దాన్ని ప్రూవ్ చేయడం కష్టమవుతుంది.
okay okay right.
కానీ కల్పబుల్ Homicide అయితే it's very easy to prove అని నేను యాజ్ ఎ